అదే అదే పొలాలకి పోతా ఉంటుంది. ఈ కాలువ అంతా పూడిపోతా ఉంది.
అది కూలిపోయింది ఇది.
ఆడి మొన్న కూడా కూలిపోయింది. అదో మళ్ళీ మట్టి పోసున్నారు.
అటుకోండి, కాలువ ఆడుకో.
జరుగు.
రైతన్న.
ఇది కనపడాలి మెయిన్. ఇది కనిపించాలి.
అది బంద్ చేసి ఒక 2 నిమిషాలు మాట్లాడు.
వెంకటగిరి నియోజకవర్గం బంగారుపేట నుండి ఇటు హస్తకావేరి దాకా ఉన్నటువంటి ఒక రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటే
దారుణమైన పరిస్థితి.
15 నిమిషాల్లో హస్తకావేరికి చేరాల్సినటువంటి రోడ్డు 1.5 గంట సమయం కన్నా ఎక్కువ పడుతున్నదంటే ఆర్అండ్బి అధికారులు ఏం చేస్తున్నట్టు? ఈ ప్రాంతం మొత్తం ఉన్నటువంటి రైతాంగం ఇక్కడ చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే రోడ్ల లేదనుకుంటే ఇవి బావులా అర్థం కాని పరిస్థితులలో రోడ్డు వ్యవస్థ కనబడుతూ ఉంది. ప్రతి చోట నిడిగిలు కానీ పిగిలం కానీ ఆ గ్రామాలని కలుపుకుపోయేటటువంటి రోడ్లో తీవ్రమైనటువంటి అవస్థకు గురవుతున్నారు. టూ వీలర్లు కానీ, ఫోర్ వీలర్లు కానీ, ట్రాక్టర్లు కానీ, అదేవిధంగా సహజంగా పాదాచారులు కూడా, వ్యవసాయ పనులకు వస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ గుంతల్లో పడి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ నిడిగిళ్ళు దాటుకున్నాక పిగిలాంక మధ్యలో ఇక్కడ ఒక పెద్ద కల్వర్టు కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా రైతాంగానికి కాలువ, నీటిపారుదల అనేటువంటి కాలువ గతంలో కుంగిపోయింది. తర్వాత మళ్ళా నామకే వాస్తి కట్టారు తప్ప దీన్ని బ్రిడ్జి రూపంగా కట్టగలిగితే ఎక్కువ ప్రయోజనం పొందేటటువంటి అవకాశం ఉంది. ఈ పరిస్థితులలో ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్అండ్బి అధికారులు తక్షణమే స్పందించి, బాలాయపల్లె అధికారులు స్పందించి దీన్ని వెంటనే కల్వర్టు నిర్మాణం చేపట్టాలా, లేకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఈ గుంతల పూడ్చడం కోసం ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఆర్అండ్బి అధికారులని, ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.